Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే menthikurapesarapappucurry అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఆకుకూరలు తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, మారు మాట్లాడకుండా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది మాత్రం నాది గ్యారంటీ. చాలామంది ఆకుకూరలు తినడానికి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, చాలా ఇష్టంగా తినరు. కొంతమందికి ఇష్టంగా ఉంటుంది. కాకపోతే కొంచెం ప్రాసెస్ అనేది హెవీగా ఉంటుంది. కట్ చేసే ప్రాసెస్, కడిగే ప్రాసెస్ అనేది కొంచెం హెవీగా ఉంటుందండి. మిగతా మన కర్రీ కుకింగ్ ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ప్రోటీన్స్ అయితే మనకి ఆకుకూరల వల్ల అయితే మనకైతే అందుతాయండి. ఈ మధ్యకాలంలో మా ఇంట్లో వీక్లీ వన్స్ అయినా ఆకుకూర అయితే వండుతున్నాను. ఎందుకంటే మా నాన్నకి కళ్ళ ఆపరేషన్ చేయించారు కదా, ఇంకా అసలు అంతకుముందు 10 డేస్ వరుసగా 10 డేస్ నాన్ వెజే వండాను. ఇంకా ఈ మధ్య ఆకుకూరలు పెట్టాలి కళ్ళకి మంచిదనేసి ఇంకా ఈ మధ్య కాలంలో వీక్లీ వన్స్ అయితే ఆకుకూర అయితే చేస్తున్నాను. ఈ రోజైతే menthikurapesarapappucurry అయితే చేశాను. టేస్ట్ అయితే భలే వచ్చిందండి. నాకు ఒక వీక్నెస్ అయితే ఉందండి ఆకుకూరల విషయంలో. నాకెందుకు ఆకుకూరలు కట్ చేయాలన్నా కడగాలన్నా నాకెందుకో చాలా విసుగ్గా ఉంటుంది. కానీ కర్రీ చేయాలమా అంటే మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఎవరైనా కట్ చేసి క్లీన్ చేసి ఇస్తే మాత్రం ఎంతటి ఆకుకూరలైనా రోజు డైలీ చేయమన్నా చేస్తాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకైతే పెసరపప్పు అయితే వేసి మంచి అరోమా వచ్చే వరకు అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు అది వేపుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. మంచి అరోమా వచ్చిన తర్వాత 2 టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత పెసరపప్పు అనేది ఉడకబెట్టుకోవాలండి. పెసరపప్పు ఉడకటానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 5 నిమిషాలు అయితే పెసరపప్పు అనేది ఉడికిపోతుంది. పెసరపప్పు అయితే ఉడికిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను. వేరే కళాయి పెట్టుకుని అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోకి అయితే దంచిన వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూరల్లో వెల్లుల్లి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా డబుల్ అవుతుందండి. ఇక్కడైతే నేను వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుందనేసి. వెల్లుల్లి వేసిన తర్వాత అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలి. అలాగే అందులోకైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. అలాగే అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే మగ్గించుకుంటాను. నిజం చెప్తున్నాను, ఈ మెంతికూర కోయడానికి ఎంత టైం పట్టిందంటే మార్నింగు ఇంకా మా నాన్నకి మా అమ్మకైతే ఈ ఆకుకూర అయితే ఇచ్చి కొయ్యమన్నాను. వాళ్ళైతే నీట్గా కోసారండి. వాళ్ళు కోసిన తర్వాత నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న మెంతికూర అయితే నేనైతే వేసుకున్నాను. వేసుకుని మంచిగా తిప్పుకోవాలండి. తిప్పుకొని మంచిగా ఒక 10 నిమిషాలు అయితే ఆయిల్లో ఫ్రై అవ్వాలి.
మెంతికూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. ఆకుకూరల వల్ల కూడా చాలా యూజెస్ అయితే ఉంటాయి. మనం తినటానికి కట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము. కొంచెం ఓపిక చేసుకుని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడైతే మెంతికూర లైట్గా ఒక రకమైన చేదు అయితే ఉంటుందండి. ఆ చేదు తగ్గడానికి మాత్రమే మనం అయితే పెసరపప్పు అనేది యూజ్ చేస్తాము. ఎప్పుడైనా మెంతికూర ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత అందులోకి అయితే నేను ఉడికించుకున్న పెసరపప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడైతే పెసరపప్పు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. మనం పెసరపప్పు అయితే డ్రై రోస్ట్ చేసుకొని అయితే ఉడికించుకొని అయితే వేసుకుంటాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే పెసరపప్పు అయితే యాడ్ చేశాను కదా, అందులో రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే 1 స్పూన్ అయితే కారం అయితే వేసాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే పెసరపప్పు మెంతికూర కర్రీ అయితే రెడీ అవుతుంది. వెల్లుల్లి కారం ఇష్టం ఉన్న వాళ్ళైతే వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే నార్మల్ కారమే వేసానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. యమ్మీ యమ్మీగా menthikurapesarapappucurry అయితే రెడీ అయింది. ఇది రసం సాంబార్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. కట్ చేసుకుని కొంచెం హెవీగా ఉన్నా చేసుకోవడం మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.